హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, మేము కాశీ వెళ్ళాము. నేను, మా అమ్మగారు, నాన్నగారు, అమ్మమ్మ ఇలా అన్నమాట పెద్దవాళ్ళతో. చాలా అద్భుతమైన దర్శనం అన్నమాట కాశీ. ఒకసారి అందరూ కూడా దర్శించుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కాశీకి వెళ్ళామని చెప్పాను కదా. ఆ కాశీలో ఏంటంటే బోట్లకి బోట్ ఎక్కామన్నమాట. ఘాట్స్ ఉంటాయి కదా, కాశీలో ఎన్ని ఘాట్స్ ఉంటాయంటే మొత్తం ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయి. ఇందులోనంట దేవతలు, ఋషులు, రాజులు ఉంటారు కదా, వాళ్ళతో పాటు ఎందరో తపశ్శక్తితో నిర్మించారనమాట ఈ ఘాట్లు. ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది అనమాట. చాలా అద్భుతమైనది. సకల దేవతలు వాళ్ళే వచ్చి ప్రతిష్ఠించారనమాట. వాళ్ళే ప్రతిష్ఠించి మొత్తం చాలా శక్తివంతది అనమాట ఈ ఘాట్లు. ఒక్కసారైనా ఈ ఘాట్లలోనికి ఇలా బోట్లో వెళ్ళాలి. ప్లస్ మణికర్ణిక ఘాట్ ఉంటుంది చూసారా, ఈ ఎనభై నాలుగులోని ఎనభై నాలుగు ఘాట్స్ ఉన్నాయి కదా, అందులో మణికర్ణిక ఘాట్ చాలా ఇంపార్టెంట్ది. అందులో ఏంటంటే మధ్యాహ్నం పూట పన్నెండు గంటలకి స్నానం చేస్తేనంట సకల దేవతలు అంటే కోట్లాది దేవతలు ఉంటారు కదా, అందరూ వచ్చి అందులోనే స్నానం చేస్తారట. చేసి అప్పుడు విశ్వేశ్వర స్వామిని దర్శించుకుంటారనమాట. అంత పవిత్రమైనదనమాట ఈ గంగమ్మ నదిలోని మణికర్ణిక ఘాట్. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పన్నెండుకి చేయాలన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా అసలు కాశీక్షేత్రాన్ని ఇలా తలుచుకుంటే చాలు, హాయిగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో మైండ్. నిద్ర రాకపోయినా ఏ చేసినా కళ్ళు మూసుకొని కాశీక్షేత్రం తలుచుకుంటే ఎంత హాయిగా ఉంటుందో. అప్పుడు మేము యాత్ర బస్సు ఉంటుంది కదా, పదహారు రోజులు తీసుకెళ్తారో అలా వెళ్ళామన్నమాట. అసలు అనుకోలేదు, ఒక్కరోజు ఎవరో మిస్ అయిపోయారో అనుకోకుండా నాకు వచ్చిందనమాట, వెళ్ళాల్సి వచ్చింది. ఎంత అద్భుతమో అసలు, అనుకోని దర్శనం అనమాట. ముందు రోజు వరకు నాకు తెలియదు నేను కాశీ వెళ్తానన్న విషయం. చాలా బాగుంది. కానీ అసలు అక్కడ మణికర్ణిక ఘాట్ ఉంటుంది కదా, అందులో స్నానం చేయాలన్నమాట మధ్యాహ్నము. అసలు అందులోని అసలు జీవితంలో నిజమైన దేవాలయాలు దేవాలయాలు ఏంటంటే శివయ్య సన్నిధి అయిన ఈ శ్మశానాలే ఫస్ట్. ఇక్కడ చూసారా, ఈ ఘాట్ల పక్కన శవాలు కాలుస్తారు. అబ్బో ఎంత చూడలే అంటే ఇంకా మామూలుగా ఎవరైనా చచ్చిపోతే మనకు భయం వేస్తుంది ఎక్కడైనా కదా, అన్నీ కాల్చినానా. కానీ ఇక్కడ అలా భయం లేదు. ఈ శవాలు కాలుతుండగా చూడటానికి ఎంతమందో చూస్తారనమాట. అసలు అక్కడ ఏమైందంటే అసలు జీవితంలో నిజమైన దేవాలయాలు శివయ్య సన్నిధి అయిన ఈ శ్మశానాలే ఫస్ట్. యమధర్మరాజు నిజమైన ఆత్మబంధువు. ఈ చిన్న లాజిక్ అర్థం చేసుకోకుండా మనిషి చెడిపోతుంటారు అనమాట. ఇప్పుడు యమధర్మరాజు ఉన్నాడు కదా, ఆయనంట నిజమైన ఆత్మబంధువు అంట ఫస్ట్ మన శరీరానికి కూడా. ఈ చిన్న లాజిక్ అర్థం చేసుకోకుండా మనిషి ఓ ఆశలు అది ఇది అనుకుంటూ నానా ఇదాలు తంటాలు పడి చెడిపోతున్నాడు. మొత్తం మనిషి మొత్తం చెడిపోతున్నారు కూడా.
చూసారా, ఈ మణికర్ణిక ఘాట్ దగ్గర ఏమైందంటే ఒక్క ఒక అరగంట కూర్చుంటే చాలు, అసలు నువ్వెవరో అన్నది నీకు తెలిసిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు వరకు నువ్వు పరిగెట్టి పరిగెట్టి సంపాదించి ఆశ ఆశలు పడి అన్నీ కూడా మొత్తం చూసారా, ఏం ఉండదు. అలాగా కాలిపోయి శవాలు తప్ప ఉండడం తప్ప ఏం ఉండదు అనమాట. ఒక అరగంట కూర్చుంటే చాలు, నువ్వెవరో అన్నది నీకు తెలిసిపోతుంది కాశీలోనే మొత్తం. చాలా అద్భుతమైన క్షేత్రం అనమాట అసలు. ఎప్పుడు నైట్ ట్వెల్వ్కి ఏదైతే ఆఖరి శవం కాలుతుంది కదా, ఆ కా కాలాక శవాన్ని విభూది ఉంటుంది కదా, బూడిద, ఆ బూడిదని తీసుకెళ్ళి ఆ విశ్వేశ్వర స్వామికి అభిషేకం చేస్తారనమాట. అంత పవిత్రమైందనమాట కాశీక్షేత్రంలో ఆ శవాలు ఇవన్నీ కూడా మొత్తం. చూడండి ఆ బోట్లని ఎంత బాగా చూసామో తెలుసా. అన్నీ కూడా ఎనభై నాలుగు ఘాట్లు తెలుసా. ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క విశిష్టత, ఎంత పుణ్యమో అసలు. మొత్తం గంగమ్మలదే. చూసారా. ఇంకా మనం ఏమైందంటే కాశీక్షేత్రం ఎలా వచ్చిందో చూద్దామా. కాశీ లేదా వారణాసి భారతదేశపు ప్రతి అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం అన్నమాట ఇది. ఇది ఉత్తర రాష్ట్రంలోనే ఉంది. ఇక్కడ గంగా నదిలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయి, మళ్ళీ తిరిగి పునర్జన్మ ఉండదని హిందువులు నమ్ముతారనమాట. వరుణ అసి అనే రెండు ఉపనదులు కాశీ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయంట. వరుణ అసి రెండంట, ఆ నదులు రెండు కూడా కాశీ నగరంలో కలుస్తాయంట. అంచేత ఈ క్ష క్షేత్రానికి వారణాసి అని పేరు వచ్చిందంట. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనది కాశీ. కాశీలో చూడవలసింది ఏమేమి ప్రదేశాలు ఉన్నాయో చూద్దామా. కాశీ విశ్వేశ్వర దేవాలయం, అన్నపూర్ణ దేవాలయం, విశాలాక్షి ఆలయం, కాలభైరవ ఆలయం, మృత్యుంజయేశ్వర ఆలయం, సారనాథ్ మందిరం, వ్యాసకాశి, దండపాణి, చింతామణి గణపతి మందిరం, బిర్లా టెంపుల్, సంకట విమోచన హనుమాన్ మందిరం, శ్రీ త్రివేణి మందిరం, దుర్గా మందిరం, తులసి మానస మందిరం, గవ్వలమ్మ మందిరం, కేదారేశ్వరాలయం, తిలభండేశ్వరాలయం, జంగన్వాడి మఠ్, గంగాహారతి, బిందు మాధవుడు, వారాహిదేవి, దత్త మందిరం. ఇలా కాశీలో ప్రతి వీధిలోని ఒక ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ ముప్పై ఇరవై మూడు వేలకు పైగా దేవాలయాలు ఉన్నాయన్నమాట ఒక కాశీ క్షేత్రంలో అనమాట. వారాహిదేవి దర్శనం ఎలాగనుకున్నారు? ఉదయాన్నే తెల్లారగట్ల మాత్రమే అవుతుందన్నమాట. ఉదయాన్న ఎప్పుడో మూడు నుంచి అనుకుంటా, మూడు నుంచి ఐదు లోపే, చాలా తక్కువ సమయం అనమాట. పగలపూట ఉండరు, ఎందుకంటే కాశీ ఆవిడ అధిపతి కదా కాశీ నగరానికి వారాహిమాత. అప్పుడు రాత్రి అంతా కాశీ నగరానికే కాపలా కాపలా కాస్తారనమాట ఆవిడ. తెల్లారగట్ల అయ్యేసరికి గుళ్ళోకి వెళ్ళిపోతారనమాట. పంతులు కూడా ఎక్కువసేపు ఉండలేరు గుళ్ళోని, అంత ఉగ్రరూపం తట్టుకోలేరనమాట ఆవిడని డైరెక్ట్ చూడటానికి. మన మనకి అందరికీ కూడా దర్శనం ఎలాగనుకున్నారు, చిన్న రంధ్రంలో హోల్లా ఉంటుంది, అందులోంచి మాత్రమే చూడాలి, అలా ఉంటుంది అనమాట వారాహిమాత. అంత పవర్ఫుల్ గాడ్ అమ్మవారు.
తెలుసా. ఇందులో ఇక్కడే ప్రతి దగ్గర ఇరవై మూడు వేలకు పైగా దేవాలయాలు కూడా ఉన్నాయి. అప్పుడు మేము ఎలా అంటే ఇందులో అదే ఘాట్లో స్నానం చేసేసాం. స్నానం చేసాక తర్వాత ఒకటి బోటు ఇలా పెట్టుకొని ఈ ఘాట్లన్నీ తిరగటానికి పెట్టుకున్నాం అనమాట. తర్వాత మనం అన్నపూర్ణమ్మ తల్లిది హోటల్ అన్నదానం ఉంది కదా, అక్కడికి వెళ్ళి భోజనం చేసేసి అప్పుడు విశ్వేశ్వర స్వామిని దర్శించుకొని, అన్నపూర్ణమ్మ తల్లిని దర్శించుకొని, విశాలాక్షిని దర్శించుకొని మళ్ళీ సాయంత్రం ఏం చేసాము, ఇక్కడ గంగమ్మ హారతికి వచ్చేసాం అనమాట. చాలా బాగుంటుంది అసలు, ఖాళీ ఉండదు. జనాలు జనాలు ఎంత బాగుంటుందో అసలు కాశీ. ఎంత చెప్పినా కూడా తక్కువే అసలు కాశీ కోసం. వెళ్ళి మూడు రాత్రులు ఉండాలన్నమాట అందులోని. ఎంత కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా వెళ్ళలేరు. వెళ్దాము వెళ్దాము వెళ్దామని ఆఖరి ఆఖరి ఏంటంటారు, ఆఖరి ఊపిరి వరకు అనుకుంటారు. కానీ అది అందరికీ రాదు అదృష్టం. ఆ శివయ్య అనుగ్రహం ఉండాలి ఖచ్చితంగా. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా రప్పించుకోవాలో ఆయన ఆజ్ఞ అనమాట. ఆయన రప్పించుకుంటే మనం వెళ్ళిపోవటమే అంతే. ఎంత నేను చాలామందిని చూశాను అక్కడ. మేము చాలామంది చావు బతుకులో లాస్ట్ ఊపిరి ఉన్నంత వరకు కూడా అయ్యో కాశీకి వెళ్ళకుండా పోయానే అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను మేము చూసాం. నిజంగానే కళ్ళారా చూశాను. వాళ్ళు చాలా ముసలైపోయే వరకు కూడా సంపాదించి సంపాదించి అన్నీ ఏం చేసుకుంటారు. ఒక్క దైవ దర్శనమైన పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. డబ్బుల కోసం డబ్బుల కోసం పాకులాడిపోవడం కూడా అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి యాత్రలకు వెళ్ళాలి. ఆయనకు రూపాయి పెడితే పది రూపాయలు ఇస్తారు. అది ధర్మంగా ఉండాలి. ధర్మంగా ఉంటే ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఏమో నా ఉద్దేశం ఇవన్నీ కూడా. కాశీక్షేత్రం మాత్రం ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది అనమాట వెళ్ళాలని. మళ్ళీ ఆ శివ శివయ్య దర్శనం మళ్ళీ ఎప్పుడు కలుగుతుందో, వెళ్ళాలి ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళాలి. చూసారా ఎంత బాగుందో అసలు ఆ ఘాట్ల దగ్గర జనాలు అందరూ కూడా ఈ ఘాట్ల దగ్గరకు వచ్చి ఎంత విపరీతంగా అసలు హిందువులు, తర్వాత ఏమో బయట అదర్ స్టేట్ నుండి వస్తారు కదా వాళ్ళు అందరూ కూడా. కాశీక్షేత్రంలో ఎలాగంటే మనం ఇప్పుడు ఎవరైనా ఉంటారు కదా, అదే ఎవరికైనా దానం చేస్తాం కదా, అంటే కుడి చేతితో చేసిన దానం అంట ఎడమ చేతికి తెలియకూడదంట, అంత నిష్ఠగా ఉండాలి. అంటే నువ్వు గొప్ప కోసం చేసినట్టు అనమాట. అంటే ఇప్పుడు నువ్వు పది రూపాయలు ఎవరికైనా వేసావు అనుకో, అది విషయం నేను పది రూపాయలు వేసానని పక్క వాళ్ళకి కూడా చెప్పకూడదు అనమాట. చెప్తే అందులో అహంకారం ఉంటుంది, నువ్వు చేసే దానంలోని వృధా పోతుందన్నమాట. అందుకే అంటారు పెద్దలు, కుడి చేతితో చేసిన దానం అంటే ఎడమ చేతికి కూడా తెలియకూడదని. చూసారా ఎంత మంచి సామెత అసలు. అక్కడ క్షేత్రం అది నియమం అంట. మేము కాశీకి వెళ్ళే ముందు ఒక పంతులు గారు చెప్పారనమాట. అదే అందరూ కూడా అక్కడ పాటిస్తున్నారు కూడా చాలామంది. ఎంతమంది అక్కడికి వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళి ఒక్కసారి పోతే అదే చనిపోతే బాగున్ను అన్నట్టుగా ఉంటారనమాట. అప్పుడు మేము రూమ్ తీసుకున్నాము, మా అమ్మగారు నేను మా అమ్మమ్మ గారు మా నాన్నగారు తీసుకున్నాము. మా ఎదురుగానే ఇద్దరు అక్క చెల్లెలు వచ్చారనమాట. వాళ్ళిద్దరూ వచ్చి ఒక ముందు రోజు నైట్ చూసాం మేము, బాగానే ఉన్నారు, చక్కగా ఉన్నారు, దర్శనాలన్నీ చేసుకున్నారు. తర్వాత రోజు నైట్ ఏమైందంటే ఆవిడ రూమ్లోనే చనిపోయారు అనమాట. హెల్దీ పర్సన్ అన్నీ కూడా, కానీ ఆవిడకి ఎప్పుడు కోరిక అంట, కాశీలో ఒకసారి అదే కాశీకి వచ్చాక కాశీలో చచ్చిపోతే బాగుండని కోరిక అంట. ఇద్దరు అక్క చెల్లెలు వచ్చారు. ఎంత అద్భుతం అసలు, ఆవిడ కోరిక ఏంటి, కాశీకి రావడం ఏంటి, అంత హెల్దీ పర్సన్ మళ్ళీ చనిపోయింది అక్కడే. అంటే చూసారా, ఎవరు ఎక్కడ ఎలా రాసి పెట్టుందో ఎవరికీ తెలీదు. అంత ఉన్నోళ్ళు కూడా వచ్చి చక్కగా ఉన్నారు, దర్శనం చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు, కానీ చనిపోయారు. మాకు తెలీదు, హోటల్ వాళ్ళు చెప్పారనమాట. తర్వాత ఏమైందంటే ఇలాగ చనిపోయారని చెప్పేసి మాకే ఆశ్చర్యం కలిగిందనమాట. అసలు చావు అనేది అక్కడ భయమే లేదు, ఎవరు అక్కడ అక్కడ చావు వస్తుందా అని ఎదురు చూస్తారనమాట. అందుకే ఎవరైనా చచ్చిపోతే ఏటో అంత్యక్రియలేవో ఆ కాశీలో కలపాలి, గంగలో కలపాలి అంటారు కదా, వాళ్ళ కోరికలు అనమాట. అందుకే డబ్బులు ఉన్నప్పుడే వెళ్ళాలి కాశీకి. వెళ్ళిపోయి ఏది ఏమున్నా సరే ఆ శివయ్యని పదే పదే అడుగుతూ ఉండాలన్నమాట. మీ దర్శనం కావాలి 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 అని అడిగితే అయ్యి ఆ శివయ్య ఇప్పుడు కావాలి ఎప్పటికైనా ఖచ్చితంగా మనం వరవిని నెరవేరుస్తారు. అవే శాశ్వతం, ఏమి ఉండవు అస్సలు కూడా. నా నిజంగా చూడండి ఎంత బాగుందో కాశీక్షేత్రం అంతా కూడా. ఆ నీటిలోని స్నానం చేసి చక్కగా తర్వాత ఏమో సాయంత్రం పూట గంగమ్మ హారతి అవుతుంది కదా, అక్కడ ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. చూడండి అక్కడ ఎన్ని బోట్లు ఉన్నాయో, ఒక్కొక్క బోటుకి ఒక ఏడుగురు ఎనిమిదిగురు మాత్రమే ఎక్కాలన్నమాట. మనిషికి ఒక వంద రూపాయలు చొప్పున తీసుకుంటారు. ఒక ట్వంటీ మినిట్స్ అనమాట. ఇలా ఈ చివరి నుంచి ఆ చివరికి ఘాట్లు మొత్తం చూ చూపించేలా తిప్పుతారనమాట మొత్తం. చాలా బాగుంటుంది ఈ ఘాట్లో అనమాట. ఎన్ని కొంగలో తెలుసా, పక్క నుంచి మనం ఏదైనా మూరీలు కానీ తినేవి ఏమైనా ఉంటే పట్టుకెళ్ళినా వాటికి వేస్తే ఎంత చక్కగా తింటాయో వాటర్లోనే, చాలా బాగుంటాయి. చూడండి అక్కడేమో మణికర్ణిక ఘాట్ కనిపిస్తుందా, బోల్డన్ని శవాలు కాలుతుంటాయి. చాలా ఎన్ని కర్రలతో అలా శవాలు కాలుతూనే ఉంటాయి, ఆ నీటిలో పడేస్తూనే ఉంటారనమాట. మనం బోట్ నుంచి వెళ్ళేటప్పుడు మన కింద కూడా మన నీటిలో కూడా శవాలు తేలుతుంటాయి అన్నమాట. చాలానా అసలు అది ఏదో బొమ్మల టైప్లో ఇలా కాల్చడం ఇలా వేసేయటం ఆ వాటర్లోనే. మహా అయితే వాళ్ళు పక్కన మోసిన వాళ్ళు అది కాల్చేటప్పుడు అదే మోయటానికి ఒక ఆరుగురు, తర్వాత కాల్చే ఒక నలుగురు, అంతే అయిపోయింది మనిషి జీవితం. ఇంత కష్టపడి అయిపోయింది మొత్తం వాళ్ళు చావుతూనే. సాయంత్రం అయ్యేసరికి గంగమ్మ హారతి ఉంటుంది అనమాట. ఒక ఫార్టీ మినిట్స్ ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఆ గంగమ్మ హారతిని చూడటానికి ముందుగా టికెట్లు తీసుకుని బోట్లని వాటర్లో అనమాట ముందుగా రిజర్వ్ చేసుకుంటారు క్లియర్గా చూడటానికి. అసలు అసలు ఒక్క మెట్టు కూడా ఒక అడుగు కూడా ఖాళీగా ఉండదు, అస్సలు అంత ఫుల్ రద్దీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. డైలీ సాయంత్రం ఐదున్నరకి ఆరుకి స్టార్ట్ చేస్తారు. చాలా సూపర్గా అనమాట.
ఎంత అద్భుతమో, ఎంత జనం ఉంటారో అసలు మాటల్లో చెప్పలేము. ఒకసారి మీరు కాశీకి వెళ్ళి అక్కడ ఈ అనుభూతిని అంతని అనుభవిస్తే తప్ప చెప్పలేరన్నమాట. అంత బాగుంటుంది కాశీ క్షేత్రం, చాలా బాగుంటుంది నిజంగానే. ఒక పెన్ను కూడా అలౌ చేయరు విశ్వేశ్వర స్వామి దర్శనంలోకి, అంత సెక్యూరిటీగా ఉంటుంది. పెన్ను, చేతికి వాచ్ అవి కూడా అలౌ చేయరు అస్సలు. కెమెరా ఏవి కూడా అలౌ చేయరు అసలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే.